మీరు Periyar Tiger Reserve చేరుకోవాలనుకుంటే అక్కడికి బస్సులో వెళ్ళాలి. మీరు కౌంటర్ వద్ద బస్ టికెట్ తీసుకోవచ్చు. బస్సు టికెట్ తీసుకున్న తర్వాత బస్సు వచ్చే వరకు వేచి ఉండండి. బస్సు వచ్చిన తర్వాత మీరు బస్సు ఎక్కవచ్చు మరియు మీరు 15 నిమిషాల ప్రయాణ దూరంలో ఉన్న బోటింగ్ పాయింట్కి వెళ్ళవచ్చు.
Periyar Tiger Reserve కేరళ రాష్ట్రంలోని పశ్చిమ కనుమల్లో ఉన్న అద్భుతమైన అభయారణ్యం. దీనిలో మలయాళం, తమిళనాడు రాష్ట్రాల సరిహద్దుల్లోని అడవులు కలిసిన అతిపెద్ద టైగర్ సంరక్షణ ప్రాంతం అనేక జిల్లాల్లో విస్తరించాయి. ఈ అభయారణ్యం అధికారికంగా 1978లో టైగర్ రిజర్వ్గా ప్రకటించబడింది. పెరియార్ నది, పాంబా నది ఈ ప్రాంతాన్ని ప్రవహించాయి. ఈ అడవిలో మన్నన్లు, పాలియన్ లాంటి స్థానిక గిరిజన సమాజాలు నివసించాయి. కొండలు, లోయలు, సరస్సులు, హక్కుల గల అడవులు ఉంటాయి. పెరియార్ అభయారణ్యం దక్షిణ భారత్లో విస్తరించిన అత్యంత ప్రముఖమైన వన్యప్రాణి సంరక్షణ కేంద్రము. ఇక్కడ 1965 పైగా పుష్పించే మొక్కలు, 171 పుల్లుల జాతులు, 143 ఆర్కిడ్ జాతులు ఉన్నాయి. జాను, టీక్, మామిడ, రోస్ వుడ్, జామ, జకరాండా, టెర్మినాలియా, టామరింద్, బాంబూ వంటి అరుదైన మొక్కలు కనిపిస్తాయి. 60కి పైగా మృగాల జాతులు, ఆసియా ఏనుగు, royal Bengal tiger, Indian gaur, sambar దాడా, lion tailed macaque, Nilgiri langur, bonnet macaque, leopard, పైగా హీరోజాతి తారు లాంటి అరుదైన జాతులు. 265కి పైగా పక్షుల జాతులు, ఇందులో అనేక ప్రత్యామ్నాయ పక్షులు కూడా కలవు. కొండలు, తోటలు, సరస్సు, వృక్షసంపద కలుగుతున్న పెరియార్లో పాములు, కర్రెలు, కటుకలు, కొంతమంది వ్యాఘ్ర పర్యవేక్షకులు, లిజార్డ్లు, అంఫిబియన్లు ఉన్నాయి. Periyar Tiger Reserve కేరళ రాష్ట్రంలోని పశ్చిమ కనుమల్లో ఉన్న అద్భుతమైన అభయారణ్యం. దీనిలో మలయాళం, తమిళనాడు రాష్ట్రాల సరిహద్దుల్లోని అడవులు కలిసిన అతిపెద్ద టైగర్ సంరక్షణ ప్రాంతం అనేక జిల్లాల్లో విస్తరించాయి. ఈ అభయారణ్యం అధికారికంగా 1978లో టైగర్ రిజర్వ్గా ప్రకటించబడింది. పెరియార్ నది, పాంబా నది ఈ ప్రాంతాన్ని ప్రవహించాయి. ఈ అడవిలో మన్నన్లు, పాలియన్ లాంటి స్థానిక గిరిజన సమాజాలు నివసించాయి. కొండలు, లోయలు, సరస్సులు, హక్కుల గల అడవులు ఉంటాయి. పెరియార్ అభయారణ్యం దక్షిణ భారత్లో విస్తరించిన అత్యంత ప్రముఖమైన వన్యప్రాణి సంరక్షణ కేంద్రము. ఇక్కడ 1965 పైగా పుష్పించే మొక్కలు, 171 పుల్లుల జాతులు, 143 ఆర్కిడ్ జాతులు ఉన్నాయి. జాను, టీక్, మామిడ, రోస్ వుడ్, జామ, జకరాండా, టెర్మినాలియా, టామరింద్, బాంబూ వంటి అరుదైన మొక్కలు కనిపిస్తాయి. 60కి పైగా మృగాల జాతులు, ఆసియా ఏనుగు, royal Bengal tiger, Indian gaur, sambar దాడా, lion tailed macaque, Nilgiri langur, bonnet macaque, leopard, పైగా హీరోజాతి తారు లాంటి అరుదైన జాతులు.
265కి పైగా పక్షుల జాతులు, ఇందులో అనేక ప్రత్యామ్నాయ పక్షులు కూడా కలవు. కొండలు, తోటలు, సరస్సు, వృక్షసంపద కలుగుతున్న పెరియార్లో పాములు, కర్రెలు, కటుకలు, కొంతమంది వ్యాఘ్ర పర్యవేక్షకులు, లిజార్డ్లు, అంఫిబియన్లు ఉన్నాయి. Periyar Tiger Reserve కేంద్రాన ఉన్న పెరియార్ సరస్సు మీకు ఒక అద్భుతమైన అడవి అనుభూతిని అందిస్తుంది. ఇక్కడ చేపట్టే బోటు రైడ్ అనేది సందర్శకులకు ప్రధాన ఆకర్షణ. సుమారు 1.5 గంటల ఈ బోటు ప్రయాణంలో అడవిని చుట్టూ ఉన్న సరస్సులో నిశ్శబ్దంగా ప్రయాణిస్తూ కలకాలం మరిచిపోలేని ప్రకృతి, అడవి జీవం అనుభూతిని పొందవచ్చు. బోటు రైడ్లో చూడదగినవి: సరస్సులో నిలిచిన వృక్షపు సంఘాల్లో అరుదైన రంగులు మారే పక్షులు చూసేందుకు అవకాశం ఉంటుంది. గుంపుగా మేకలు, గాయర్, సాంబర్, ఏనుగులు, అడవి పందులు, వన్యపక్షులు, కొండ బల్లులు సహా జీవజాతులను ఎరగా చూడవచ్చు. జాలుబడి, మానిటర్ లిజార్డ్, కాలన్లు, కడెల్లు కూడా కనిపించవచ్చు. ప్రయాణ అనుభవాలు, సూచనలు. బోటు ప్రయాణానికి ముందస్తుగా టికెట్ బుకింగ్ చేయడం ఉత్తమం. బోటు ట్రిప్స్ పీక్ సీజన్లో త్వరగా పూర్తవుతాయి. ఉదయం, సన్సెట్ టైమింగ్ జంతువులు సరస్సు వద్ద ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి ద్వైఫాలి వేళల్ని ఎంపిక చేయడం మంచిది. బైనాక్యులర్ కెమెరా తీసుకెళ్లడం తప్పనిసరి. దీని ద్వారా అరుదైన జీవజాతులు, పక్షులను దగ్గరగా చూడొచ్చు. పిల్లలు, వృద్ధులు, ఫ్యామిలీ అందరూ సురక్షితంగా, సుఖవంతంగా అడవి వైభవాన్ని ఆస్వాదించవచ్చు. బోటు ప్రయాణానికి లైఫ్ జాకెట్లు అందిస్తూ సౌకర్యాలు కలుగజేస్తారు. బోటు ప్రయాణ ప్రాంతానికి సమీపంలో స్నాక్స్, టీ స్టాల్, టాయిలెట్స్ లభ్యమవుతాయి. పెరియార్ టైగర్ రిజర్వ్లో అనుభవించదగిన ఇతర కార్యక్రమాలు: ట్రెక్కింగ్, అడవి నడకలు, పరిసరాల్లో అనేక నడక బాటలు, ట్రెల్స్, పిల్లల ఆట స్థలాలు, బాంబూ రాఫ్టింగ్, టెవెండర్స్, అడవి క్యాంపింగ్ మరియు ప్రత్యేక ట్రెజర్ హంట్స్ వంటి భిన్నమైన అడవి కార్యక్రమాలు. గిరిజన సాంస్కృతిక అనుభవాలు, తెక్కడి ప్రాంత గిరిజనుల సంప్రదాయ భోజనాలు, ఆచారాలు, ప్రదర్శనలు. సందర్శనకు ఉత్తమ సమయం అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు మంచి వాతావరణం, జీవజీవుల దర్శనం. వేసవి, వానకాలంలో కొన్ని అడవి క్యాంప్స్, ట్రెల్స్ పరిమితం అవుతాయి.